ఓకే.
మిత్రులారా, పల్నాడు విజ్ఞాన కేంద్రం సౌజన్యంతో పల్నాడు బాలోత్సవం కమిటీ 2023లో ఏర్పాటు చేశాం. పల్నాడు జిల్లాలో 23లో మొదటి పిల్లల పండుగ జరిపాం, 24లో రెండవ పిల్లల పండుగ జరిపాం. పల్నాడు బాలోత్సవం కమిటీ తరఫున మూడవ పిల్లల పండుగ రేపు నవంబర్ 29, 30 తేదీల్లో ఎస్ఎన్ కాలేజ్ జరపడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. పల్నాడు జిల్లా నుండి 28 మండలాల నుంచి సుమారు 200 స్కూల్స్ నుండి విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు. సబ్ జూనియరు, జూనియరు, సీనియర్ కేటగిరీల్లో ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్న విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొంటారు. మొత్తం 69 అంశాల్లో 2 రోజుల్లో ఈ పోటీలు పూర్తవుతాయి. కోలాటము, బుర్రకథలు, శాస్త్రీయ నృత్యాలు, జానపద నృత్యాలు ఇలా విభిన్నమైనటువంటి అంశాల్లో వినూత్నమైనటువంటి పోటీలు ఉంటాయి. మట్టి బొమ్మలు, పోస్టర్ ప్రజెంటేషను, సైన్స్ ప్రయోగాలు, వ్యాసరచన, హ్యాండ్ రైటింగు ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులందరినీ, ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయమని కోరుతున్నాం. అదే సందర్భంలో ఏ విద్యార్థులు కూడా స్కూల్ యూనిఫామ్తో రాకూడదు. స్కూల్ బ్యాడ్జీలు కానీ స్కూల్ యూనిఫామ్తో కానీ ఆ ప్రదర్శనకు రాకూడదు. అంటే పిల్లల పండగకు హాజరయ్యేటటువంటి విద్యార్థులందరూ కూడా సివిల్ డ్రెస్తో రావాల్సి ఉంటుంది. ఎవరు కూడా స్కూల్ యూనిఫామ్ సూచిస్తూ రాకూడదు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. మొదటి రోజు ఆ ప్రారంభ సభకి లోక్సభ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారు, స్థానిక శాసనసభ్యులు చదలవాడ అరవిందబాబు గారు, అదేవిధంగా మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం నుంచి పెద్దలు హాజరవుతారు. అందువలన ఉపాధ్యాయ మిత్రులు అందరూ కూడా ఈ 2 రోజులు ఈ కార్యక్రమానికి హాజరై ఆ మూడవ పిల్లల పండుగ జయప్రదం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అచ్చా.
అందరికీ నమస్కారం. మరి పల్నాడు బాలోత్సవం మూడవ పిల్లల పండుగ రేపు నవంబర్ 29, 30 జరుగుతుంది ఎస్ఎస్ఎన్ కాలేజీలో. మరి ఇప్పటికే రిజిస్ట్రేషన్స్ మరి భారీ ఎత్తున వచ్చినాయి. గత 2 సంవత్సరాల మీద కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ప్రతిష్టాత్మకంగా కమిటీ సభ్యులు అందరం కలిసి చేస్తున్నాము. మరి దీనికి వివిధ రంగాల నుంచి అంటే హాస్పిటల్స్, స్కూల్స్ ఇలా అందరూ కూడా చాలామంది డోనర్స్ అందరూ కూడా మాకు ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమానికి వాళ్ళు ఇచ్చినందుకు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా దగ్గరుండి కమిటీ సభ్యులు అందరం కూడా చూసి ఏర్పాటు చేస్తున్నాం. పిల్లలు హ్యాపీగా అన్ని ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి మరి అన్ని ఈవెంట్స్లో జడ్జిల్ని అందరినీ కూడా మంచి జడ్జెస్ని వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి అందరికీ మీ మీడియా వారికి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మా ఈ 2 రోజుల కార్యక్రమాన్ని మీ సహకారాలు అందించి మా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ కోరుతున్నాను. Thank you.